Welcome to 9TV channel. Andhra Pradesh Visakhapatnam జిల్లా శ్రీహరిపురం బ్రహ్మకుమారి సేవా కేంద్ర నిర్వాహకురాలు రాజయోగిని సింధు అక్కయ్య ఆధ్వర్యంలో దసరా వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, బ్రహ్మకుమారిస్ ఆధ్వర్యంలో దసరా పండుగలు. ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నం శ్రీహరిపురం బ్రహ్మకుమారి సేవా కేంద్ర సంచాలిక రాజయోగిని బికే సింధు అక్కయ్య సేవా కేంద్రమునందు బ్రహ్మకుమారీలను, చైతన్య నవదుర్గలను దేవతా అలంకరణతో భక్తులకు దర్శనం చేసుకునే అదృష్టం కలిగించారు. దసరా అంటే 10 తలలు ఉన్న రావణుణ్ణి కాల్చే ఆచారం అనేది భారతదేశం అంతటా ఉన్నది. రావణుడు అంటే 10 తలలు ఉన్న రావణాసురుడు, అసురుడు, రాక్షసుడు కాదు. రావణుడు సంగీతం, సంస్కృతం, యుద్ధ విద్య, జ్యోతిష్యం, ఆయుర్వేదం, వేదాలు, శాస్త్రాలు ఇలా ఎన్నో విద్యలు తెలిసిన ఒక గొప్ప వ్యక్తి. కానీ 10 దుర్గుణాల వలన అన్ని విద్యలు కూడా కప్పివేయబడ్డాయి. ఈరోజు రావణుడికి ఉన్న 10 తలలు లాగే 10 దుర్గుణాలు చాలామందిలో ఉన్నాయి. ఆ 10 దుర్గుణాలు, కామం అంటే మనిషి యొక్క స్థాయిని, స్థితిని దించేస్తుంది. అలానే క్రోధం కూడా చిన్న చిన్న వాటికి చిరాకు పడుతూ ఎన్నో సంబంధాలకి దెబ్బతీస్తుంటాయి. ఇలా లోభం, మోహం, అహంకారం, ఈర్ష్య, ద్వేషం, అసూయ, సోమర్తనం, నిర్లక్ష్యం, ఇవి 10 అవగుణాలు మనిషిలో ఉండి మనిషి యొక్క స్థాయిని, స్థితిని క్రిందకు తీసుకొని వచ్చేస్తూ ఉన్నాయి. ఈ అవగుణాలపైన విజయం పొందడమే నిజమైన విజయదశమి. ఈ విజయదశమి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తుంపాల రమా సిస్టర్ ఆహ్వానం స్వీకరించి విచ్చేశారు. మరో అతిథి జనసేన అధ్యక్షురాలు అడ్వకేట్ ప్రశాంతి గారు దేవతా దర్శనంతో దసరా పండుగ విశిష్టతని కూడా తెలియపరిచారు. గాజువాక బ్రహ్మకుమారి సేవా కేంద్ర నిర్వాహకులు నిరంతర సేవా తత్పరతో సేవ చేస్తున్న రాజయోగి మణి అక్కయ్య నృత్యం చేసిన చిన్నారులకు ఆశీర్వదించి దసరా పండుగ యొక్క ఆధ్యాత్మికత, గుహ్యతను విశదీకరించారు. స్వాతి అక్కయ్య అందరికీ తిలకం దిద్ది ఆహ్వానం పలికారు. చిన్నారులు దేవీల విశిష్టతను నాట్య రూపంలో నృత్యకళా ప్రదర్శనతో అందరికీ ఆనందోత్సవాలలో సంతోషాన్ని నింపారు.
ఈ సందర్భం రోజు ఈరోజు దేవీ నవరాత్రులు చివరి రోజు సమాప్తమై ఈరోజు విజయదశమి. మధ్యలో మహాలక్ష్మి కోసం చూడండి ఎంత చక్కటి నాట్యం చేశారు. అష్టలక్ష్మి వైభవం చూపించారు పిల్లలకి. जो अभी विजयदशमी के बाद आने वाले हैं दीपावली, क्योंकि जो विजय की चिन्ह है आनंद, उल्लास, उत्साह। पूरा घर में दिया जला के लक्ष्मी का आह्वान करते हैं। क्यों? क्योंकि इसका कनेक्शन है जो विकार रूपी रावण पर।